హాయ్ అండి, welcome to శ్రీవారి వెంటే శ్రీమతి ఛానల్. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము బాగున్నాము. మీరందరూ కూడా బాగుండాలని ఆ భగవంతుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. కొత్తగా ఈ వీడియో ఎవరైనా చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇప్పుడు మేమైతే టెంపుల్కి వెళ్తున్నాము. ఇంట్లో పూజా కార్యక్రమం అంతా కంప్లీట్ చేసుకొని టెంపుల్కి వెళ్తున్నాం అనమాట. ముందుగా అందరికీ కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు అండి.
ఇంటి లోపల పూజ గదిలో పూజ అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత బయట ఇలా తులసి కోట దగ్గర నేను పూజించుకుంటున్నానండి. తులసి కోటనంతా కూడా ముందు రోజే క్లీన్ చేసి పెట్టేసుకున్నాను. సో తెల్లవారుజామున అన్ని పనులు ఒకేసారి కావు కాబట్టి సో ముందుగానే మొత్తం క్లీన్ చేసి పెట్టేసుకున్నాను. తెల్లవారుజామున ఇంకా ఇలా పసుపు రాసేసుకొని బొట్లు పెట్టేసుకుంటున్నాను. నేను ఇది లోపల పూజ కంప్లీట్ చేసేసుకొని బయటికి వచ్చి పూజ ఇక్కడ తులసి కోటను అలంకరించుకునేటప్పటికి నాకు 6 అయిందనమాట, 6 అయింది అప్పటికే. కింద కూడా జాజుతోటి అలుకుకున్నాను, ఇంకా బియ్య పిండితోటి ముగ్గు వేసుకున్నాను అనమాట. ఇలా కోట చుట్టూ ఇలా ముగ్గు వేసుకొని అలంకరించుకుంటున్నాను. సో నేను ఇక్కడ పూజకు కావాల్సినవన్నీ కూడా అరేంజ్ చేస్తున్న సమయంలో వేణుగారు కూడా ఫ్రెష్ అప్ అయి రాగానే ఇంకా ఇద్దరం కలిసి పూజ అయితే కంప్లీట్ చేసేసుకున్నామండి. సో ఇక్కడ వాటర్ కారుతున్నాయని చెప్పేసి నేను క్లిప్ పెట్టుకోవడం జరిగింది. బట్ దాని తర్వాత మళ్ళీ పూజ స్టార్ట్ అయ్యే ముందు వరకు వెళ్ళి నేను జడ వేసుకొని వచ్చానమాట. ఎందుకు ఇలా చెప్తున్నాను అంటే పూజ టైంలో జడ వేసుకొని ఉండాలి అని అంటూ ఉంటారు కాబట్టి సో తప్పకుండా నేను జడ వేసుకుంటాను. ఇంకా తప్పనిసరి పరిస్థితుల్లో మాత్రమే నేను క్లిప్ అనేది పెడుతూ ఉంటానండి. సో వేణుగారు కూడా రెడీ అయ్యి వచ్చేసారు. ఇంకా ఇద్దరము కలిసి ఇలా కార్తీక పౌర్ణమి రోజు ఒత్తులు అయితే వెలిగించుకోవడం జరిగింది ఇంటి దగ్గరే. ఫస్ట్ మార్నింగ్ ఇంటి దగ్గరే వెలిగించుకున్నాము. దాని తర్వాత గుడికి వెళ్దామని చెప్పేసి వెళ్ళాము. గుడికి మాత్రం వేణుగారు రాలేదు, పిల్లల్ని తీసుకొని నేను ఒక్కదాన్నే వెళ్ళానన్నమాట. నాకేంటి అని అంటే చాలా ఇయర్స్ నుంచి కూడా ఇంకా అంత హడావిడిగా ఉంటుంది గుళ్ళో, అంత సాటిస్ఫాక్షన్గా అనిపించదు. ఇక్కడైతే ఇంట్లో మన తులసి కోట దగ్గర సో అలా దీపాలు వెలిగించుకొని కొండ ఎక్కేంత వరకు ప్రశాంతంగా కూర్చొని మనం శివనామ స్మరణ చేసుకోవడం కానివ్వండి, శివుడికి సంబంధించినవి కాలభైరవాష్టకం ఇంకా అలాంటివి అన్నీ కూడా చదువుకోవడానికి ప్రశాంతంగా ఉంటుంది, డిస్టర్బెన్స్ ఉండదు, ఎవరు ఏమీ అనరు. సో దీపాలు కొండ ఎక్కేంత వరకు కూడా మనం అక్కడే కూర్చోవచ్చు అనేది చాలా ఇయర్స్ నుంచి నాకు అనిపించింది. సో అందుకోసమనే ఎవ్రీ ఇయర్ కూడా ఎర్లీ మార్నింగే నేను ఇంటి దగ్గరే దీపాలు వెలిగించుకోవడం అయితే జరుగుతుంది. వీలైతే గుడికి కూడా వెళ్తాము, వీలు కానకపోతే ఇంకా ఆ రోజు అలా అంతవరకే అనమాట. సో నాకు అలా అంతా మంచిగా అనిపించింది అనమాట. అండ్ ఇంకోటి ఏంటి అని అంటే నేను ఇక్కడ మారేడు దళము ఇంకా తులసి కోట పక్కనే మారేడు దళము ఉసిరి చెట్టు కూడా నేను కార్తీక మాసం స్టార్ట్ అవ్వగానే నాటుకుంటానండి. ఇలా కుండీలో ఉసిరి చెట్టు కూడా నాటుకుంటానన్నమాట. ఇంకా రోజు ఉసిరి దీపాలు కూడా పెడుతూ ఉంటాను. ఉదయం సాయంత్రము కుదిరినప్పుడు ఉసిరికాయలు దొరికినప్పుడు పెడుతూనే ఉంటాను. ఖచ్చితంగా సోమవారం అయితే ఖచ్చితంగా పెడుతూ ఉంటానన్నమాట. సో అలా కార్తీక మాసం అయితే నేను నెలంతా కూడా నాకు నచ్చినట్టుగా ఆ శివనామస్మరణ చేసుకుంటూ ఆ శివునికి దగ్గరలో ఉంటానన్నమాట. సో నాకు అంత మంచిగా అనిపిస్తుంది కార్తీక మాసం అంటే, చాలా ఇష్టం నాకు. ఇది ఏంటి అంటే మాకు చిన్నప్పటి నుంచి కూడా విలేజెస్లో అంటే మా ఊరిలో అయితే అందరము కూడా కార్తీక మాసంలో మున్నేరు ఏరు అనగానే మున్నేరు మీకు ఐడియానే ఉంటుంది, చాలాసార్లు నేను చెప్పాను. ఖమ్మం వాళ్ళకైతే చాలా కనెక్ట్ అవుతారనమాట. మున్నేరుకి వెళ్ళే వాళ్ళం అనమాట. అక్కడికి వెళ్ళి ఎర్లీ మార్నింగే తెల్లవారుజామునే అందరం కలిసి వెళ్ళి మున్నేరులో నది స్నానం చేసిన తర్వాత అక్కడ దీపాలు వెలిగించుకొని వచ్చేవాళ్ళము. సో అలా నాకు అలవాటైపోయింది చిన్నప్పటి నుంచి కార్తీక మాసము అంత ఇష్టంగా నేను అలవర్చుకున్నాను అనమాట. ఇంకా ఆ పిల్లలకి కూడా మనం ఎలా చేస్తే వాళ్ళు కూడా అలానే నేర్చుకుంటారు కదండి. సో వాళ్ళకు కూడా చిన్న చిన్నగా అన్నీ అలవాటు చేస్తూ ఉండాలి ఇప్పటి నుంచే. అన్నీ నేర్పించుకుంటూ నేర్చుకుంటూ వాళ్ళు కూడా ఎదుగుతూ ఉంటారు. సో మనం ఏది చేస్తే వాళ్ళు అది చేస్తారు కదా. సో మనల్ని చెప్పితే పిల్లలు చేయరంట అండి, మనల్ని చూసి నేర్చుకుంటారంట. మనం కూడా అలానే మన ఇంట్లో మనల్ని ఎలా పెంచారు, వాళ్ళు ఏది చేశారు, ఎలాంటి సాంప్రదాయాలు ఎలాంటివి మనం పాటిస్తూ ఉంటారు మన ఇంట్లో వాళ్ళు, మనం కూడా అలానే చేస్తూ ఉంటాం కాబట్టి. సో ఇప్పుడు అలా అన్నమాట. అండ్ ఆ భగవంతుడి ఆశీస్సులు, ఆ శివుడి ఆశీస్సులు కూడా మన యూట్యూబ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ ఉండాలి, వ్యూవర్స్ అందరికీ ఉండాలని చెప్పేసి అయితే నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వీడియోస్ అయితే రెగ్యులర్గా రాలేదు, చాలా డేస్ నుంచి నేను వీడియోస్ పెట్టలేకపోయాను. ఎందుకు అనంటే చాలా సఫర్ అయ్యానండి హెల్త్ పరంగా. స్టిల్ ఇప్పటికీ కూడా కొంచెం అప్పుడప్పుడు హెడేక్గా కొంచెం వాయిస్ అనేది డిస్టర్బెన్స్గా కూడా ఉంటుందన్నమాట. డ్రై కాఫ్ వస్తుంది. బట్ ఇంకా వీడియోస్ అయితే పెట్టాలి అని అనుకున్నాను ఈ రోజు నుంచి, అందుకోసమని నేను వాయిస్ ఓవర్ ఇచ్చేసి వీడియోస్ పెడుతూ ఉన్నాను అనమాట. వెదర్ అసలు బాగుండడం లేదు, చాలా కేర్ఫుల్గా ఉండాలండి. బయటికి వెళ్ళినప్పుడు స్వెటర్స్ వేసుకోవడము, హాట్ వాటర్ తీసుకొని వెళ్ళడము అలా చేస్తూ ఉండాలి.
సో ఇక్కడ మా పూజ అయితే చాలా బాగా చేసుకున్నాము, వేణుగారు నేను ఇద్దరము కూడా. ఇంకా ఇలా దీపాలు వెలిగించుకున్న తర్వాత నేను అక్కడే శివుడికి సంబంధించిన స్తోత్రాలు అవన్నీ కూడా చదువుకున్నాను అనమాట. ఇదంతా ఒక ఎత్తు అయితే, సో ఈ నెల అంతా కూడా అంటే కార్తీక మాసం అంతా కూడా ఏ దేవాలయాలకు వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా సందడిగా ఉంటుంది. సో చాలా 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 హ్యాపీగా అనిపిస్తుందండి ఈ నెలంతా కూడా నాకు. ఉదయం సాయంత్రం గడిచిపోతుంది పూజలతోటి. ఇంకోటి ఏంటి అంటే ఆరోగ్యపరంగా కూడా చూసుకోవాలండి. ఎవ్రీడే తలస్నానం చేయాల్సిన అవసరం లేదు. నాన్ వెజ్ తినం కాబట్టి ఈ కార్తీక మాసం అంతా కూడా నెలంతా కూడా నాన్ వెజ్ తినం కాబట్టి ఎవ్రీడే తలస్నానం చేయాల్సిన అవసరం లేదు. ఎక్స్పెషల్లీ ఆడవాళ్ళు పర్టిక్యులర్ డేస్ మాత్రమే చేయాలి అని చెప్పేసి మన పెద్దవాళ్ళు చెప్తూ వస్తూ ఉన్నారు. ఆరోగ్యరీత్యా కూడా అది మనం పాటించాలి అని కూడా చెప్తూ ఉన్నారు. మెయిన్గా సోమవారము, బుధవారము, శనివారం అయితే తప్పకుండా చేయాలి. అత్యవసర పరిస్థితుల్లో మాత్రమే తలస్నానం అనేది చేయాలి అని చెప్పేసి అంటున్నారండి. సో హెల్త్ల పరంగా మెయిన్గా హెల్త్ కూడా చూసుకోవాలి కదా. సో అదనమాట. ఇంకా ఇంట్లో అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత నేను కిడ్స్ తీసుకొని టెంపుల్కి వెళ్ళానని చెప్పాను కదా. టెంపుల్ కూడా మాకు బాగా ఇష్టమైన టెంపుల్, చాలా కనెక్ట్ అవుతాము మేము ఆ టెంపుల్ అంటే. సో కర్మన్ఘాట్ ఆంజనేయ స్వామి టెంపుల్ అండి. సో అక్కడికి వెళ్తే మీరు ఇంకా ఏ టెంపుల్కి వెళ్ళినా అంటే ఏ దేవుణ్ణి కూడా మీరు దర్శించుకోలేదు అనే మీకు సందేహం ఉండదన్నమాట. అందరు దేవుళ్ళు అక్కడే ఉంటారు, దేవతలు కూడా అక్కడే ఉంటారు. సో ఆ ఒక్క టెంపుల్కి విజిట్ చేస్తే చాలండి, అందరినీ మీరు కవర్ చేసుకోవచ్చు, అన్ని దేవుళ్ళని మీరు. సో అక్కడికి వెళ్ళామన్నమాట మేము పిల్లల్ని తీసుకొని, నేను తీసుకొని వెళ్ళాను, వేణుగారు రాలేదని చెప్పాను కదా. సో అక్కడే ఇలా మేము దీపాలు అయితే వెలిగించుకోవడం అయితే జరిగింది. సో అక్కడ ఏంటి అని అంటే వెంటనే తీసేస్తారండి, కొండ ఎక్కక ముందే, దీపాలు కొండ ఎక్కక ముందే తీసేస్తూ ఉంటారన్న కొంచెం సందేహం అనమాట. సో అందుకోసమనే మేము ఒక ప్లేస్ చూసుకున్నాము. అక్కడ చాలామంది ఉన్నారు, చాలామంది వెలిగిస్తూ ఉన్నారు, వెంటనే క్లియర్ చేస్తూ ఉన్నారు అని చెప్పేసి మేము ఒక ప్లేస్లో కూర్చున్నాము. అక్కడ నేను దీపాలు వెలిగించుకొని కొండ ఎక్కేంత వరకు కూడా అక్కడే కూర్చున్నామన్నమాట. ఎవరు మమ్మల్ని డిస్టర్బ్ చేయలేదు, లేపలేదు, మావి వెలిగించుకున్నవి కూడా ఎవరు తీసేయలేదన్నమాట. అక్కడ ఏంటి అంటే వెంటనే క్లీన్ చేస్తూ ఉంటారు. చాలామంది క్రౌడ్ అయితే చాలామంది వస్తారండి. సో ఆ రోజు అయితే వేలల్లో వస్తారు అక్కడికి భక్తులందరూ కూడా. అందుకోసం అని చెప్పేసి వెంట వెంటనే క్లియర్ చేస్తూ ఉంటారు.
అండ్ మీరు ఇక్కడ ఒకటి అబ్జర్వ్ చేశారా, నేను దేవుడి పూజ సామాగ్రి అంతా కూడా ఇలా ఒక బాక్స్లో కప్స్లో అరేంజ్ చేసుకున్నాను. పసుపు, కుంకుమ, అక్షింతలు, బియ్యపిండి, ఇంకా గంధము, ఇంకా పూజకు కావాల్సినవి కొన్ని సామాగ్రి కూడా నేను ఇలా బాక్స్లో అరేంజ్ చేసుకున్నాను, ఈజీగా ఉంటుందని. ఈ నెలంతా కూడా నేను ఇదే క్యారీ చేసుకొని తీసుకొని వెళ్తాను అనండి. నాకు చాలా అంటే ఈజీగా ఉంటుంది మనకు పూజ చేసుకోవడానికి టెంపుల్కి వెళ్ళినప్పుడు అని చెప్పేసి. సో నాతో పాటు జస్వికాని కూడా ఇన్వాల్వ్ చేసి నేను పూజ అయితే చేస్తున్నాను. వీడియో వేదార్థ తీస్తున్నాడు అనమాట. సో అందుకోసమని మీకు కొంచెం డిస్టర్బెన్స్గా అనిపించవచ్చు వీడియో తీసేటప్పుడు. ఫింగర్స్ అడ్డు పెట్టడము, ఇలా మొత్తం ఫ్లాట్గా తీయడం అలా చేశాడు కొంచెం. బట్ అయినా కూడా నేర్చుకుంటున్నాడు తను కూడా. వీడియో ఆల్మోస్ట్ వేదార్థ తీశారండి. సో ఇలా ఆ రోజు కార్తీక మాసం రోజు నా పూజ అయితే ఇలా నేను కంప్లీట్ చేసుకోవడం అయితే జరిగింది. మీరందరూ కూడా ఈ కార్తీక మాసంలో ఇలా వెలిగించుకుంటూ ఉంటారా? సో మీరందరూ కూడా నాకు తెలిసి అందరూ చాలా అంటే భక్తి శ్రద్ధలతోటి ఈ మాసం అంతా కూడా, ఈ నెలంతా కూడా పూజలు అయితే చేస్తూ ఉంటారు. దేవాలయాలను కూడా దర్శించుకుంటూ ఉంటారు కదా. సో మీ ఇంకా హైదరాబాదులో ఎవరైనా కర్మన్ ఘాట్ ఆంజనేయ స్వామి టెంపుల్ విజిట్ చేయని వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే తప్పకుండా మీరు ఒకసారి విజిట్ చేయండి. మీకు కూడా మంచి ఎక్స్పీరియన్స్ అవుతూ ఉంటుంది. సో ఇంకా బయట నుంచి వచ్చే వాళ్ళు ఎవరైనా కూడా మీరు ముఖ్యంగా హైదరాబాద్లో ఏదైనా టెంపుల్ విజిట్ చేయాలి అంటే one of the temple Karman Ghat Anjaneya Swamy అని నేను చెప్తానమాట. బాగా డెవలప్ చేసుకుంటూ వస్తున్నారు ఉన్న కొద్దికి. మేము స్టార్టింగ్లో వచ్చినప్పుడు ఉన్న టెంపుల్, ఇప్పుడున్న టెంపుల్ చాలా చేంజెస్ చేసుకుంటూ వస్తున్నారు. చాలా పెద్దగా ఎక్స్పెండ్ చేసుకుంటూ వస్తున్నారనమాట. టెంపుల్ కూడా చాలా బాగుంటుంది. చాలా విశిష్టత గల టెంపుల్, చాలా పవర్ఫుల్ టెంపుల్ అనమాట. అండ్ ఇంటి దగ్గర పిల్లలవి మేమే వెలిగించామని చెప్పేసి ఇంకా ఇక్కడ వాళ్ళతోనే వెలిగిస్తూ ఉన్నాను. వేణుగారిదైతే నేనే వెలిగించేశాను. సో ఇదండి కార్తీక పౌర్ణమి రోజు నేను చేసుకున్న పూజ అయితే ఇలా అన్నమాట. అండ్ ఇంకొకటి, వీడియోస్ రావట్లేదు కదా అని అందరూ అడుగుతూ ఉన్నారు. నాకు హెల్త్ బాగాలేక నేను పెట్టలేదండి. బట్ ఇన్ని రోజులు వీడియోస్ వస్తాయి అని చెప్పేసి వెయిట్ చేస్తున్న వారందరికీ కూడా thank you so much. మమ్మల్ని ఇంతగా ఆదరిస్తున్నారు వారందరికీ కూడా thank you so much అండి. ఇంకా కొత్తగా ఎవరైనా ఈ వీడియో చూసిన వాళ్ళు కానివ్వండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకున్న వారు ఎవరైనా ఉన్నట్లయితే కూడా తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.
సో మన యూట్యూబ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ కూడా ఆ భగవంతుని బ్లెస్సింగ్స్ ఉండాలి. చూశారు కదా, నా వెనక వైపు అంతా చుట్టూ కూడా చాలామంది ఉన్నారు. ఇంకా నేను వీడియో కూడా చూపిస్తాను మీకు ఎంత ఎంత క్రౌడ్ ఉన్నారు ఆ రోజు అనేది. పిల్లలు కూడా బాగా ఎంజాయ్ చేశారు. చాలా ఇన్వాల్వ్ అయ్యి నాతో పాటు పూజా విధానం అంతా కూడా దగ్గరుండి కంప్లీట్ చేసేసారనమాట. సో ఇలా చూసారు కదండి, పక్కనంతా కూడా అలానే క్లియర్ చేస్తూ ఉంటారు ఎప్పటికప్పుడు. ఇంకా రెగ్యులర్గా వీడియోస్ అయితే చాలా ఉన్నాయండి, రా వీడియోస్ అవన్నీ కూడా ఎడిట్ చేసేసి నేను వన్ బై వన్ అయితే అప్లోడ్ చేయడం జరుగుతుంది. తప్పకుండా వాచ్ చేయండి. చూసారు కదా టెంపుల్లో క్రౌడ్ ఎలా ఉన్నారో కనిపిస్తున్నారు కదా అండి. అస్సలు ఇక్కడ దీపాలు వెలిగించే చోట కొంచెం బెటర్గా ఉంది, కానీ చుట్టుపక్కల అయితే మొత్తం ఇంకా ఫుల్ అయ్యి ఉన్నారనమాట. మేము వెళ్ళిన ఆల్మోస్ట్ మాకు 3 అవర్స్ పట్టింది టెంపుల్లోనే. సో అన్నీ చూపించుకొని దేవుళ్ళని దర్శించుకొని వచ్చాము. మీకు ఇంకా కోనేరు కూడా ఉంటుందండి అక్కడే. సో వీలైన వాళ్ళు కోనేరులో కూడా దీపాలు వెలిగించుకోవచ్చు. పిల్లలతో వెళ్ళాను కాబట్టి ఇద్దరిని నేను కంట్రోల్ చేయడం కష్టమైపోయింది నాకు. అక్కడ క్రౌడ్ కూడా బాగా ఉంది, మళ్ళీ మిస్ అవుతారు అని చెప్పేసి నేను ఇంకా అక్కడికి వెళ్ళలేదన్నమాట. సో టెంపుల్ అయితే ఇలా ఉంటుంది మొత్తము. ఇది వచ్చేసి ప్రసాదం దగ్గర. సో అక్కడ ప్రసాదాలు తీసేసుకొని ఇంటికి వచ్చేసాము. ఈవినింగ్ ఇలా తులసి కోట దగ్గర నేను దీపాలు వెలిగించుకున్నాను మళ్ళీ. సో ఇదండి. Thank you for watching. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం.